గిరిజన బిడ్డ ఎమ్మెల్యే ఎడమ బుజ్జు గారు ఇవాళ ఇంత అత్యవసరంగా మీ ముందుకు రావాల్సిన అవసరం ఏంటంటే టిఆర్ఎస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక కార్యక్రమాలు చేయడమే కాకుండా రైతు వ్యతిరేకించే ప్రాజెక్టుకు అనుమతులు ఇచ్చి ఇవాళ వాళ్ళేదో దొరలన్నట్టుగా వాళ్ళే ఉద్యమాల పోస్తూ వాళ్ళే ప్రజలు రెచ్చకూడదు వాళ్ళే రైతులు రెచ్చకూడదు నానా యాగి చేస్తూ ఉన్నారు వాళ్ళ నిర్మల్ జిల్లాలోని దివాల్ దిలావర్పూర్ వీళ్ళక రైతుల్ని రెచ్చగొడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మీద చేసినట్టుగా అబద్ధాలు ప్రచారం చేస్తూ ఇక్కడ బీఆర్ఎస్ కానీ బీజేపీ పార్టీ కానీ దిలావర్పూర్లో ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఏర్పాటు చేస్తున్న పరిశ్రమకి అనుమతులు ఇచ్చింది టిఆర్ఎస్ ప్రభుత్వం టిఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు ఇరవై మూడులో అనుమతులు వచ్చాయి వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంది రెండు వేల ఇరవై రెండులో అనుమతులు వచ్చింది రెండు వేల ఏడు ఏడవ నెల ఇరవై ఇరవై మూడులో అసలు కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ నాయకులకి సంబంధం లేనటువంటి ప్రాజెక్ట్ ఇది దీని మీద రైతుల్లో ఉసిగొలుపుతూ రెచ్చగొడుతూ ప్రచారాలు చేస్తూ ఉన్నారు ఇక్కడ డాక్యుమెంట్స్ ఉన్నాయి అసలు ఈ ప్రాజెక్ట్కి అంకురార్పణ చేసి రైతులని ముంచాలని చూసింది కేసీఆర్ కేటీఆర్ ఎవరి కోసం చేశారు ఆనాడు మీ ఆయంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి శ్రీనివాస్ యాదవ్ గారి యొక్క కుమారుడు డైరెక్టర్గా ఉన్నటువంటి కంపెనీ కోసం ఆ వెసులుబాటు కలగజేసి పర్మిషన్లు ఇచ్చినారు పిఎంకే డిస్టిలేషన్స్ ఇది ఈ ప్రైవేట్ లిమిటెడ్లో సాయి కిరణ్ తలసాని ఒక డైరెక్టర్గా ఉన్నాడు కాయికీరం తలసా అని డైరెక్టర్గా ఉన్నటువంటి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఇది వీళ్ళకి అనుమతులు ఏ అనుమతులు ఎప్పుడెప్పుడు ఇచ్చారు తెలంగాణ స్టేట్ పొల్యూషన్ బోర్డు ఏడు ఏడు ఇరవై మూడున పర్మిషన్ ఇచ్చింది ఏడు ఏడు రెండు వేల ఇరవై మూడులో ఎవరు ప్రభుత్వంలో ఉన్నారండి మా ప్రభుత్వం ఉందా అప్పుడు